ఓం శ్రీ గురుభ్యో నమః. పంచాంగము శ్రీరస్తు శుభమస్తు అవిఘ్నమస్తు. తేదీ 3/4/2024. వారం సౌమ్యవాసరే బుధవారం. శ్రీ శోభకృతనామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, ఫాల్గుణమాసం, బహుళపక్షం. తిథి నవమి మధ్యాహ్నం 1:54 వరకు. నక్షత్రం ఉత్తరాషాఢ సాయంత్రం 5:41 వరకు. యోగం శివం మధ్యాహ్నం 12:25 వరకు. కరణం గరజి మధ్యాహ్నం 1:54 వరకు. తదుపరి వణిజ రాత్రి 12:58 వరకు. వర్జ్యం రాత్రి 9:29 నుండి 11 గంటల వరకు. దుర్ముహూర్తం ఉదయం 11:39 నుండి 12:27 వరకు. అమృతకాలం ఉదయం 11:30 నుండి 1:03 వరకు. రాహుకాలం మధ్యాహ్నం 12 గంటల నుండి 1:30 వరకు. యమగండం ఉదయం 7:30 నుండి 9 వరకు. సూర్యరాశి మీనము, చంద్రరాశి మకరము. సూర్యోదయం 5:58, సూర్యాస్తమయం 6:09. నేటి మాట: భగవంతుణ్ణి అర్చించడానికి నిజమైన అష్టదళ పుష్పాలు. అహింస ప్రథమ పుష్పం. పుష్పం ఇంద్రియ నిగ్రహ, సర్వభూత దయాపుష్పం, క్షమాపుష్పం విశేషతః, జ్ఞానపుష్పం తపపుష్పం, శాంతిపుష్పం తదైవచ, సత్యం అష్టం విధం పుష్పు విష్ణోః ప్రీతికరం భవేత్. అహింసా పుష్పం ఏ ప్రాణికి మానసికంగా బాధ కలిగించకుండా ఉండటం దేవునికి సమర్పించే ప్రథమ పుష్పం. ఇంద్రియ నిగ్రహం చేతులు, కాళ్ళు మొదలైన కర్మేంద్రియాలను అదుపులో ఉంచుకోవడమే దేవుని అందించాల్సిన రెండో పుష్పం. దయ కష్టాల్లో బాధలో ఉన్నవారి బాధను తొలగించడానికి చేసేదే దయ. ఇది దేవునికి అర్పించే మూడవ పుష్పం. క్షమ ఎవరైనా మనకి అపకారం చేసినా ఓర్పుతో సహించడమే క్షమ. ఇది దేవునికి సమర్పించే నాలుగవ పుష్పం. ధ్యానం ఇష్టదైవాన్ని నిరంతరం మనసులో తలుచుకుంటూ ఆయన మీదే మనసు లగ్నం చేయడం. ఇది దేవునికి అందించే ఐదో పుష్పం. తపస్సు మానసిక, వాచిక, కాయకలను నియమాలు ఉండటం తపస్సు. ఇది దేవునికిచ్చే ఆరవ పుష్పం. అంటే మనస్సు పరంగా, మాట పరంగా, శరీరం పరంగా కొన్ని నియమాలను పెట్టుకోవాలి. అది దేవునికి ఇచ్చే ఆరవ పుష్పం. జ్ఞానం పరమాత్మ గురించి సరైన తెలివితో ఉండడమే జ్ఞానం. ఇది దేవుని అర్చించాల్సిన ఏడవ పుష్పం. సత్యం ఇతరులకు బాధ కలగకుండా నిజాన్ని చెప్పడమే సత్యం. ఇది దేవునికి అలంకరించాల్సిన ఎనిమిదవ పుష్పం. ఇదే నిజమైన పుష్పార్చన. శుభమస్తు. సమస్తలోకా సుఖినో భవంతు.